ఈ రాష్ట్రంలో దేశవ్యాప్తంగా కూడా ఆలోచన చేస్తే దాదాపు నూట నలభై మూడు కులాలు బీసీ కులాలు ఉన్నాయి. ఈ నూట నలభై మూడు కులాలు కూడా ఏ ఒక్కటి ఒక వార్డు మెంబర్గా కూడా గెలవని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఈరోజు అడవి జంగం ఉన్నారు, బుడగ జంగం ఉన్నారు, బేడ జంగం ఉన్నారు, మళ్ళీ నాయ బ్రాహ్మణులు ఉన్నారు, రజకులు ఉన్నారు, యాదవులు ఉన్నారు. ఈ రకంగా అనేక రకాలుగా చూస్తుంటే అగ్రవర్ణం వాళ్ళు మాత్రం ఈరోజు పెత్తనం చేస్తూ ఉన్నారు. కాబట్టి మన బీసీలు అదేవిధంగా ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరూ కూడా ఒక తాటిపైకి వచ్చి ఒక నిర్ణయానికి వచ్చి మనం తీసుకునే నిర్ణయాలు మన భవిష్యత్ తరాలకు రాబోయేవి. ఎందుకంటే ఈరోజు రిజర్వేషన్లు ఏమున్నాయి, గతంలో ముప్పై నాలుగు శాతం ఉంటే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నాలుగు శాతం మొత్తం దించేసింది. చట్టసభల్లో కనీసం అంటే యాభై శాతము మనం తీసుకురావాలి. ఆ యాభై శాతం రిజర్వేషన్ తీసుకొస్తే దాన్ని పార్లమెంట్లో పెట్టి బిల్లు పాస్ చేయాలి. ఆ పాస్ చేసేంత వరకు కూడా మనం కులాలకు అతీతంగా అందరూ కూడా కలిసి అన్ని కులాల బీసీ కులాల వారు అయితేనేమి, ఎస్సీ కులాలు అయితేనేమి, ఎస్టీ అన్ని కులాల వారు కూడా ఐక్యంగా ఒక తాటిపైకి వచ్చి మళ్ళీ ఈరోజు ఈ ఉద్యమం చేస్తూ ఉన్నారంటే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా చేస్తూ ఉన్నారు. నిన్న మొన్న నిన్న లేక మొన్న అనంతపూర్లో కూడా పెద్ద ఎత్తున అంత చాలామంది వచ్చారు. మళ్ళీ ఈ రాయదుర్గంలో ఏమో కానీ ఎంత ఒకరు పదిసార్లు పిలిచినా కూడా అక్కడికక్కడికి రేపు పొద్దున మన భవిష్యత్తు ఏమవుతుందని ఆలోచించాలి కదా. కాబట్టి నాలుగో తారీఖు కూడా అనంతపురంలో పెద్ద ఎత్తున మళ్ళీ ఈ బీసీకి సంబంధించి అదే ఎస్సీ ఎస్టీకి సంబంధించి పెద్ద ఎత్తున అక్కడ సమావేశం సదస్సు ఏర్పాటు చేశారు. ఆ సదస్సు కూడా ఆంధ్రప్రదేశ్ మళ్ళా రాష్ట్ర సిపిఐ కార్యదర్శి రామకృష్ణ గారు, సిపిఐ జాతీయ నాయకులు, మరి అదేవిధంగా మళ్ళీ అక్కడ ఉన్న విజయవాడలో ఉన్నటువంటి అధిరథ మహారథులంతా కూడా ఆ సదస్సుకు హాజరవుతూ ఉన్నారు. అదేవిధంగా సత్యసాయి జిల్లా వాళ్ళు కూడా అక్కడికి హాజరవుతున్నారు. మీరు కూడా ఆ రోజంతా వచ్చి దాన్ని జయప్రదం చేయాలా. విషయం ఏమిటంటే ముఖ్యంగా మనకి కులగణన చేపట్టాలి, జనగణన కొత్త ఏమి కాదు. జనగణన ఏముంటుంది, ఎవరంతా తిక్కలెక్కలు రాస్తారు, ఒకరు పంపిస్తారు. కులగణన చేపడితే ఎవరెవరు కులంలో ఎంతమంది ఉన్నారు, వాళ్ళకి ఏ పదవులు, కనీసం ఒక సర్పంచ్ పదవులు పనుకోకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు, వార్డు మెంబర్గా గెలుపుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఈరోజు ఎవరు పెద్ద అగ్రవర్ణ కులాలు మాత్రమే ఆధిపత్యం కొనసాగిస్తూ ఉన్నారు. కాబట్టి మనమంతా ఒకటి ఒక తాటిపైకి వచ్చేంత వరకు కూడా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరంతా కూడా ఆ రోజు రావాలా. ఈ రోజు ఈ కార్యక్రమానికి వచ్చిన మొత్తం అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మళ్ళీ ఈ కార్యక్రమానికి కొట్రేష్ గారిని అధ్యక్షత వహించవలసిందిగా కోరుతున్నాను.